అధిక బరువును తగ్గించే ఖర్బూజా. జబ్బుల నుంచి బయటపడడానికి విపరీతంగా మెడిసిన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రకృతి అందించిన ఆహార పదార్థాలే మంచి ఔషధాలుగా పనిచేస్తాయన్నది ప్రకృతి వైద్య నిపుణులు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు. అదే నిజమని మరిన్ని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. అలాంటి వాటిల్లో ఖర్బూజా ఒకటి. అది చేసే మేలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేడి గాలులు, దప్పిక నుంచి శరీరాన్ని రక్షించే గుణం ఒక్క ఖర్బూజా పండుకే ఉంది. అధిక బరువును తగ్గించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. అధిక బరువుతో బాధపడేవారు రాత్రిపూట భోజనం మానివేసి ఒక వంద లేదా రెండు వందల గ్రాముల వరకు ఖర్బూజా ముక్కలను సలాడ్ రూపంలో తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఖర్బూజాలో లభించే కెలోరీలు శరీరానికి శక్తిని అందిస్తే పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచడం, మూత్రపిండాల్లో రాళ్లు తయారు కాకుండా ఆపడం లాంటివి చేస్తుంది. పీచు అధికంగా లభించే ఈ పండును కొద్దిగా తిన్నా సరే కడుపు నిండా తిన్న భావన కలుగుతుంది. మలబద్ధకం సమస్యను తగ్గించడంలో ఖర్బూజా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఖర్బూజా పండులో లభించే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇందులోని విటమిన్ సి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసి గుండె నొప్పి, క్యాన్సర్ లాంటి రోగకారకాలపై పోరాడుతుంది. ఈ పండులోని ఫోలిక్ ఆమ్లం గర్భిణీలకు వరం లాంటిదే. ఇక బాలింతలు ఈ పండును తీసుకోవడం వల్ల పాలు బాగా పడతాయి. చర్మంపై దురదలు, ఎగ్జిమా కలిగిన వారికి ఈ పండు ఓ మంచి ఔషధం అని చెప్పవచ్చు. ఖర్బూజా రసాన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎసిడిటీ, అల్సర్ నుంచి ఉపశమనం లభిస్తుంది. మూత్ర నాళాల ఇన్ఫెక్షను తగ్గుతుంది. ఈ పండు తొక్కను కషాయంలా చేసి కొబ్బరి నీటితో కలిపి తీసుకుంటే మూత్ర సంబంధ సమస్యలు మాయమవుతాయి. వీటి గింజలను ఆహారంతో పాటు తీసుకుంటే శరీరం బరువు పెరుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.